నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపాలిటీకి చెందిన షాపులను వేలపాట నిర్వహించడం జరిగింది. నంద్యాల పట్టణంలోని కూరగాయల మార్కెట్లో ఉన్న షాపులను మరియు ఎన్టీఆర్ కాంప్లెక్స్ నాగులకట్ట వద్ద ఉన్న మున్సిపల్ షాపులను, బైర్మాల్ షీట్ బస్టాండ్ వద్ద ఉన్న మున్సిపల్ షాపులను వేలంపాట వేయడం జరిగింది. వేలంపాటకు పోటీదారులు పాల్గొని హోరాహోరీగా వేలంపాటలో సై అంటే సై అంటూ నిర్వహించడం జరిగింది. వేలంపాటలో ఎక్కువ పాడిన వారికి షాప్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ అంకిరెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీకి చెందిన షాపులను వేలంపాట వేయడం జరిగిందని, వేలంపాటలో ఎక్కువ పాడిన వారికి షాపులు ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా 27వ తేదీ నంద్యాల పట్టణంలో గేటు వసూలు మరియు సైకిల్ స్టాండ్ వేలంపాట కూడా వేయడం జరుగుతుందని ఆసక్తిని పాల్గొనాలని తెలిపారు.
16,000. ఇస్మాయిల్ 16,000. ఫైనల్. ఇస్మాయిల్ 16,000. క్లోజ్. రండి, సంతకాలు పెట్టండి. అన్నా, ఓల్డ్ మున్సిపల్ రాహిల్ 10,500. రాహిల్ 10,500. రాహిల్ 10,500. రాహిల్ 10,500. షేక్ షావలి 13,000. షేక్ షావలి 13,000. 13,500 రాహిల్. రాహిల్ 12,500. రాహిల్ 12,500. రాహిల్ 12,500.
ఈరోజు మన నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి షాపులు ఏవైతే ఉన్నాయో 30 షాపులు, దాదాపు 30 షాపులకు వేలంపాట నిర్వహించడం జరిగినది. ఇందులో వచ్చేసి 11 షాపులు వేలంపాట జరిగినది. వేలంపాట జరిగి ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళు వేలంపాటలో 11 షాపులు దక్కించుకోవడం జరిగినది. మిగతా షాపులు ఏవైతే ఉన్నాయో అవి వాయిదా వేయడం జరిగినది. అలాగే మనకు రేపు 11 గంటలకు వచ్చేసి సైకిల్ స్టాండు మరియు మార్కెట్ వేలంపాట నిర్వహించబడును. మన నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి షాపులు ఏవైతే ఉన్నాయో ఎన్టీఆర్ కాంప్లెక్స్, అలాగే పాత municipal shopping complex, municipal high school, RF road, new Nagulakunta, Satrambadi, RTC bus stand, girls high school పక్కన, అలాగే న్యూ నాగులకుంట ప్రతాప్ టాకీస్ దగ్గర డైలీ వెజిటబుల్ మార్కెట్లో సంబంధించినటువంటి 30 షాపులకు వేలం వేయడం జరిగినది. అందులో వచ్చేసి 11 షాపులు వేలందారులు పాట పాడి వాళ్ళు దక్కించుకోవడం జరిగినది.